మంగళహారతి శ్రీ తులసి అమ్మా హారతి గైకొనుమా. మంగళహారతి శ్రీ తులసి అమ్మా హారతి గైకొనుమా. మా ఇంట వెలసిన మహాలక్ష్మివే ముత్యాల హారతి గైకొనుమా. మా ఇంట వెలసిన మహాలక్ష్మివే ముత్యాల హారతి గైకొనుమా. మహాశక్తివి నీవమ్మ హారతి గైకొను తులసమ్మ. మహాశక్తివి నీవమ్మ హారతి గైకొను తులసమ్మ. మంగళహారతి శ్రీ తులసి అమ్మా హారతి గైకొనుమా. మంగళహారతి శ్రీ తులసి అమ్మా హారతి గైకొనుమా. విష్ణు మనః ప్రియ తులసమ్మ వజ్రాల హారతి గైకొనుమా. విష్ణు మనః ప్రియ తులసమ్మ వజ్రాల హారతి గైకొనుమా. విజయదాయిని నీవమ్మ హారతి గైకొను తులసమ్మ. విజయదాయిని నీవమ్మ హారతి గైకొను తులసమ్మ. మంగళహారతి శ్రీ తులసి అమ్మా హారతి గైకొనుమా. మంగళహారతి శ్రీ తులసి అమ్మా హారతి గైకొనుమా. పార్వతీ ప్రియా తులసమ్మ పగడాల హారతి గైకొనుమా. పార్వతీ ప్రియా తులసమ్మ పగడాల హారతి గైకొనుమా. పుణ్యరూపిణి నీవమ్మ హారతి గైకొను తులసమ్మ. పుణ్యరూపిణి నీవమ్మ హారతి గైకొను తులసమ్మ. మంగళహారతి శ్రీ తులసి అమ్మా హారతి గైకొనుమా. మంగళహారతి శ్రీ తులసి అమ్మా హారతి గైకొనుమా. రామ మనః ప్రియ తులసమ్మ రత్నాల హారతి గైకొనుమా. రామ మనః ప్రియ తులసమ్మ రత్నాల హారతి గైకొనుమా. రాధా ప్రియవే నీవమ్మ హారతి గైకొను తులసమ్మ. రాధా ప్రియవే నీవమ్మ హారతి గైకొను తులసమ్మ. మంగళహారతి శ్రీ తులసి అమ్మా హారతి గైకొనుమా. మంగళహారతి శ్రీ తులసి అమ్మా హారతి గైకొనుమా.